రాష్ట్రంలో జరగబోయేది కులగణన రీసర్వే కాదని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. పేర్లు నమోదు చేసుకుని వారికి మరో అవకాశం మాత్రమేనని వెల్లడించారు. ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు జరిగే సర్వేలో ఇంతకుముందు పాల్గొనని వారు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. అసలు సర్వేలోనే పాల్గొనని బీఆర్ఎస్ అగ్రనేతలు విమర్శలు చేయడం తగదని వెల్లడించారు. జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు ఇవ్వడం బీజేపీకి ఇష్టం లేదన్న మంత్రి కులగణనకు వ్యతిరేకంగా సుప్రీంలో అఫిడవిట్ దాఖలు చేసిందని గుర్తు చేశారు. నగర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని సర్వేలో పాలు పంచుకోవాలని కోరారు.
నిన్న టీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యుడు రాజ్యసభ రవిచంద్ర అంటా ఉన్నాడు, మా డిమాండ్ మేరకు రీసర్వే జరుగుతుంది. ఇది రీసర్వే కాదు. ఇది ఎవరైతే మిస్ అయినరో, ఎవరైతే పేర్లు నమోదు చేసుకోలేదో వాళ్ళు నమోదు చేసుకోవడానికి మరొక అవకాశాన్ని 10 రోజుల పాటు ఇచ్చే కార్యక్రమం 12 రోజుల పాటు ఇది. రెండో పార్టీ భారతీయ జనతా పార్టీ. బేసికల్ గా ఇది వ్యాపారస్తుల పార్టీ. వాళ్లకు కులగణన జరగడం ఇష్టం లేదు, 42% బీసీలకు రిజర్వేషన్ పెరగడం ఇష్టం లేదు, జనాభాకు అనుగుణంగా ఎస్సీలకు రిజర్వేషన్ చేయడం ఇష్టం లేదు. అందుకే వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం పక్షాన సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిండ్రు, మేము దీనికి వ్యతిరేకము, ఇది అసాధ్యమని. దీని మీద కూడా రాజకీయం చేసే పార్టీలు భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ నిజంగా బలహీన వర్గాల మీద చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రాష్ట్రం నుంచి శాసనసభ వేదికగా బిల్లు చేసి చట్టబద్ధత తెచ్చి కేంద్రానికి పంపిస్తాం, మీరు మీ పారదర్శకత నిరూపించుకోండి.
బీసీలపై బీఆర్ఎస్ ముసలి కన్నీరు కారుస్తూ కపట ప్రేమ చూపిస్తున్నారని ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. బీఆర్ఎస్ బీసీ రిజర్వేషన్లు 34 నుంచి 20% తగ్గించిందన్నారు. ఎవరి వాటా ఎంతో తేలుస్తూ విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించడం కోసం రాహుల్ గాంధీ సూచన మేరకు బీసీ కులగణన చేపట్టామన్నారు. 1,00,000 మంది ఉద్యోగులు కులగణన చేశారు. నిష్పక్షపాతంగా కులగణన జరిగిందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం కోసం తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని స్పష్టం చేశారు.
బీసీల పైన మొసలు కన్నీరు కారుస్తూ కపట ప్రేమను చూపిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నైజం 34% రిజర్వేషన్ ఉన్న దాన్ని 20%కి కుదించిన మీరా ఈరోజు మా బీసీల గురించి మాట్లాడదని చెప్పాలి. మా ముఖ్యమంత్రి గౌరవనీయులు revanth reddy గారి చిత్తశుద్ధితో రాహుల్ గాంధీ గారు ఎవరి ఇస్సా ఎంతో తేలాల్సిందే, వారికంతా ఈ భారతదేశ సంపదతో పాటు విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్పినటువంటి ఓ సహేతుకమైన డిమాండ్ను అనుసరించి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి కుల గణన చేసే క్రమంలో ఇంచుమించు 20 రోజులు 1 లక్ష పైన ప్రభుత్వ ఉద్యోగులతోటి సర్వే జరిపితే ఇంచుమించు 1,15,71,450 కుటుంబాలు గుర్తిస్తే అందులో 1,12,15,134 కుటుంబాల వివరణలు జరిపే సమయంలో అంటే 96.9% ఇంటి లెక్కల ప్రకారం సర్వే నిష్పక్షపాతికంగా, సహేతుకంగా, సాంకేతిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాల్గొన్న వారు 3,54,077, ఇంచుమించు 3.1% పాల్గొన్న వారి సంఖ్య. అందులో మీ కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు మీరు కూడా ఉన్నారు, ఇంకా అనేక మంది బీఆర్ఎస్ నాయకులు ఈ కుల గణనలో పాల్గొనకుండా ఈరోజు బీసీలకు మరింత న్యాయం చేయాలని చెప్పండి. నిన్నటి రోజు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు అందరూ కూడా బీసీలకు మరింత మేలు చేయాలని లక్ష్యంతో 42% విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో కూడా కల్పించాలి, చట్టబద్ధత తీసుకురావాలి.
కుంభమేళాకు వెళ్లి తిరుగు ప్రయాణంలో రోడ్డు ప్రమాదంలో మరణించిన మృతుల కుటుంబాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి విజ్ఞప్తి చేశారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన శశికాంత్ కుటుంబాన్ని చారి పరామర్శించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని అన్నారు. మృతుల కుటుంబాలను యూపీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం 10 లక్షల చొప్పున 30 లక్షల రూపాయలను పరిహారం ఇవ్వాలని, కుటుంబానికి ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
ఆగి ఉన్నటువంటి టెంపో వాహనాన్ని జబల్పూర్ దగ్గర ఒక లారీ ఢీకొనడం వల్ల hyderabad నగరానికి సంబంధించినటువంటి 9 మంది వ్యక్తుల్లో 7 దుర్మరణం చెందడం, ఇద్దరు ఇప్పటికీ ఆసుపత్రిలో వారు చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సంఘటన జరిగినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని స్పందించాల్సింది రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఒక కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈ మూడు కలిసి చనిపోయినటువంటి కుటుంబాలని సంపూర్ణంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అదే రకంగా చికిత్స పొందుతున్నటువంటి వారిద్దరికి కూడా అవసరమైతే చాపర్లో కానీ ఫ్లైట్లో కానీ లిఫ్ట్ చేసి hyderabad కు తీసుకొచ్చి అత్యంత మెరుగైనటువంటి వైద్యాన్ని అందించాలి. చనిపోయినటువంటి వారికి ఒక్కొక్క ప్రభుత్వం ఒక 10 లక్షల చొప్పున కనీసం 30 లక్షల రూపాయలు వారికి సహకారాన్ని అందించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా సూచన చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఆ కుటుంబం మొత్తం కుదేలైతుంది. కాబట్టి నిన్న మొన్నటి వరకు ఎంతో సుఖం, సంతోషం, ఆనందంతో ఉండి ఆ పవిత్ర స్నానం చేస్తే కుటుంబానికి మంచి జరుగుతుంది అనేటువంటి ఆశతో వెళ్ళినటువంటి వారి కుటుంబాల్లో ఎవరు కూడా పూడ్చలేనటువంటి చీకటి అలుముకున్నది. కాబట్టి మరి ఆ కుటుంబాన్ని కాస్త మనస్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చి ఆదుకునేటువంటి శక్తి ప్రభుత్వాలకు ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఆర్థికపరమైనటువంటి సహకారంతో పాటు ఖచ్చితంగా ఈ కుటుంబం నుండి ఒక్కొక్కరికి ఒక ఉద్యోగం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ప్రత్యేకంగా తనిచ్చేటువంటి ఆర్థిక వితరణతో పాటు ఒక్కొక్క కుటుంబం నుండి చనిపోయినటువంటి వారి కుటుంబానికి ఒక్కొక్కరికి ఉద్యోగం ఇచ్చి కూడా ఆదుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.
వ్యాలంటైన్స్ డే పేరు మీద అర్ధరాత్రి వరకు హోటల్స్లో, పబ్బులలో అసాంఘిక కార్యకలాపాలు జరుపుతున్నాయని ప్రభుత్వం తక్షణమే వీటిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు తెలంగాణ రాష్ట్ర బజరంగ్ సేన నాయకులు. వ్యాలంటైన్స్ డే రోజు రాత్రి 11 గంటల లోపే హోటల్స్, పబ్బులు మూసివేయాలని, వాటిపై నిఘా పెట్టాలని hyderabad లో ఉన్న ముగ్గురు కమిషనర్లకు ఈరోజు మెమోరాండం ఇస్తున్నామని తెలిపారు. వ్యాలంటైన్స్ డే పేరున హోటల్స్లో, పబ్బుల్లో, పార్కుల్లో మత్తు పదార్థాల విక్రయాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని తెలంగాణ రాష్ట్ర బజరంగ్ సేన ఆరోపించింది. వ్యాలంటైన్స్ డే జరుపుకోవడం మన సాంప్రదాయం కాదని, పాశ్చాత్య సాంప్రదాయాలకు అందరూ దూరంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు.
వెస్ట్రన్ కల్చర్ బ్యాన్ చేయమని చెప్పి సీఎం గారిని కోరుతున్నాను, revanth reddy గారిని. ఏంటంటే వ్యాలంటైన్ డే పేరు మీద పబ్బులల్లా, మాల్లల్లా, ప్రతి ఒక్క దగ్గర రిసార్ట్స్ అన్నిట్లల్లా చాలా భారీ ఎత్తున ఆఫర్స్ నడుస్తున్నాయి. చాలా భారీ ఎత్తున డ్రగ్స్, గాంజా అన్ని సప్లై అవుతున్నాయి. ఈసారి ఏంటంటే ఈసారి మీరు దీన్ని దయదలిచి మీరు ఈ వ్యాలంటైన్ గురించి బ్యాన్ చేయండి. వ్యాలంటైన్ వెస్ట్రన్ కల్చర్ అది ఒక కిరాతకుడు, వాని పేరు మీద వ్యాలంటైన్ డే ఫారెన్ చేసుకుంటారు కానీ మన దగ్గర చేయొద్దని చెప్పి మేము ఎన్నో రోజులు స్ట్రగల్ చేస్తున్నాం. అది ఎంత స్ట్రగల్ చేసినా కానీ ఏమవుతుంది? revanth reddy గారు మీరు ఏం చేయాలంటే ఈ పబ్బులల్లో ఆఫర్స్ నడుస్తున్నాయి, రాత్రి లేట్ అవర్స్ నడుస్తాయి, ఇవన్నీ బంద్ చేయండి సార్. ఏంటంటే ఏ ప్రతి ఒక్క పబ్బుల బంజారా, గచ్చిబౌలి, కూకట్పల్లి, దిల్సుఖ్ నగర్ ఇవన్నీ పబ్బులలో ఆఫర్స్ నడుస్తున్నాయి రాత్రి కూడా. ఎల్బీ నగర్ ఇవన్నీ చూడండి సార్. ఆల్రెడీ మీకు ఏం చెప్తున్నాం అంటే మేము మీకు వచ్చి మీకు లెటర్ ఇస్తాం. రేపు వచ్చి ఇవాళ వచ్చి 3:30కి మేము వచ్చి మీకు పర్సనల్ లెటర్ వెళ్ళి చూస్తాం. కమిషనర్ అందరు కమిషనర్ రాచకొండ గారికి వెళ్ళి ముగ్గురు కమిషనర్కు మేము లెటర్ ఇవ్వబోతున్నాము. ఈ వెస్టర్న్ కల్చర్ని బ్యాన్ చేయండి, ఈ ఆఫర్స్ అడగొద్దని చెప్పండి. పబ్ల యజమానులకు మీరందరూ రాత్రి లేట్ అవర్స్ నడిపిస్తారు, దాని గురించి కొట్టాడలు అవుతాయి, మస్తు అవుతాయి, స్ట్రగల్స్ అవుతాయి, మీకు మొత్తం పని పెడతారు మీరంతా. దాని గురించి మీరు అన్ని బ్యాన్ చేయండి. జై శ్రీరామ్.
అనేది వెస్టర్న్ కల్చర్, అది ఇండియన్ కల్చర్ కాదు. సో పిల్లలందరూ డిస్టర్బ్ అవ్వకుండా పేరెంట్స్ కూడా వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి, బయటకు వెళ్ళకుండా కాపాడాలి వాళ్ళని. లేదంటే మేము మాత్రం మహిళా టీం తోటి వాళ్ళని తప్పకుండా చేజ్ చేసి వాళ్ళని ఎక్కడున్నా పట్టుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గర తీసుకెళ్లి పెళ్లి చేసే బాధ్యత మాత్రం మాది. సో పేరెంట్స్ అందరు కూడా అలర్ట్ ఉండాలి, వాళ్ళని కూడా బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పేరెంట్స్ కూడా ఫుల్ రెస్పాన్సిబుల్ తీసుకోవాలి. రేపు ఇఫ్ ఒకవేళ వాళ్ళు లేజీ అయితే మాత్రం మేము చేయాల్సింది మాత్రం పక్కా షూర్ గా పెళ్లిళ్ళు మాత్రం చేయడానికి మేము ఆల్మోస్ట్ ట్రై చేస్తాము విత్ పేరెంట్స్ పర్మిషన్.
hyderabad నగర శివారులోని మోయినాబాద్ మండలం తోల్కట్ట ఫామ్ హౌస్లో కోడి పందాల నిర్వహణ కేసులో బారాస MLC పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మాదాపూర్లోని ఆయన నివాసానికి వెళ్లి నోటీసులు అందజేశారు. కోడి పందాల నిర్వహణపై వివరణ ఇవ్వాలని అందులో పేర్కొన్నారు. ఫామ్ హౌజ్ను భూపతిరాజు అనే వ్యక్తికి లీజుకిచ్చామని MLC చెబుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించిన సమగ్ర సమాచారం ఇవ్వాలని పోలీసులు ఆయనకు నోటీసులు ఇచ్చారు. పోలీసులు నిర్వహించిన దాడుల్లో మొత్తం 61 మంది చిక్కిన విషయం తెలిసిందే. వారి వద్ద నుంచి 30 లక్షల రూపాయల నగదు, జూదా క్రీడలో ఉపయోగించే కోటి రూపాయల విలువైన బెట్టింగ్ కాయిన్లు దొరికాయి. పోలీసులు 50 కార్లు, 80 పందెం కోళ్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్లో ఎక్కువ మంది వ్యాపారులే. అందరికీ నోటీసులు ఇచ్చి వదిలేశారు. పోలీసులు వస్తున్న విషయం తెలుసుకొని కొందరు పరారయ్యారు. దాంతో పరారైన వ్యక్తులెవరనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మాదిగ ఉపకులాలకు 9% రిజర్వేషన్లు కల్పించడాన్ని స్వాగతిస్తున్నామని మాదిగ అనుబంధ కులాల ఐక్యవేదిక తెలిపింది. 40 ఏళ్ల సుదీర్ఘ పోరాటాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆకాంక్షను నెరవేర్చే విధంగా ఎస్సీ వర్గీకరణ చేసిన సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి దామోదర రాజనరసింహ కృతజ్ఞతలు తెలుపుతూ బషీర్బాగ్లోని బాబ్ జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అన్ని వర్గాల మద్దతుతోనే వర్గీకరణ సాధించుకున్నామని, ఇక ఐక్య పోరాటాలకు నాంది పలుకుదామన్నారు. రాజ్యాధికారంతో పాటు అసైన్డ్ భూములు సబ్ ప్లాన్ ద్వారా స్వావలంబన సాధించి విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో అభివృద్ధి సాధించడానికి అడుగులు వేయాలని మేడిపాపయ్య తెలిపారు.
మాదిగ బిడ్డలారా, మాదిగ అక్కలారా, చెల్లెలారా, ఉపకులారా ఒకటే మనవి చేస్తా ఉన్నాను. ఏలో ఉన్నటువంటి కులాలు ఈ సమాజానికి 4 సంవత్సరాలు 2000 సంవత్సరం నుంచి 2004 వరకు ఇంప్లిమెంటేషన్ అయితే కూడా వారికి ఒక్క ఉద్యోగం రాలేదే. వారికి ఉద్యోగం రానటువంటి బిడ్డలకు ఏలో ప్రప్రదంగా ఏలను పెట్టడం జరిగింది. ఇవాళ బుడగజంగాల కులాలు అయితేనేమి, డక్కలి కులాలు అయితేనేమి, ఇంకా మాస్కి సంబంధించినటువంటి కులాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ కులాలను ఏలో పెట్టి మీరు అభివృద్ధి కావాలి, మీరు ఈ సమాజ సంచార జీవులన్నీ కూడా ఈ అభివృద్ధి పందులో ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదరన్న గారు తలుచుకొని ఇగో ఇలాంటి బిడ్డలకు ఏల పెట్టాలని చెప్పి ఫలాలను వాళ్ళని ఏలో పెట్టారు.
ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబుకు సుప్రీంకోర్టులో పెద్ద ఊరట లభించింది. జర్నలిస్టుపై దాడికి సంబంధించి ఆయనపై హత్యాయత్నం కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఈ కేసులో ఆయన ముందస్తు బెయిల్ కోరుతూ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. దీంతో ఆయన హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాలు చేశారు. మోహన్ బాబు పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. hyderabad జల్పల్లిలోని నివాసం వద్ద 2024 డిసెంబర్ 10న జర్నలిస్టుపై మోహన్ బాబు మైక్తో దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి మోహన్ బాబుపై పహాడీ షరీఫ్ పోలీసులకు బాధిత జర్నలిస్టు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగా మోహన్ బాబుపై పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు విచారణ సందర్భంగా హాజరు కావాలని, తాను జర్నలిస్టుపై దాడి చేయలేదని సుప్రీంకోర్టుకు మోహన్ బాబు తెలిపారు. కుటుంబ గొడవల నేపథ్యంలో ఒకరిపై మరొకరు ఫిర్యాదులు చేసుకున్నామని చెప్పారు. బాధిత జర్నలిస్టుకు నష్టపరిహారం ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నానని తెలిపారు. రంగారెడ్డి జిల్లా 9th ADJ న్యాయమూర్తిపై చెప్పు విసిరిన కరం సింగ్ అనే వ్యక్తిని కోర్టులో ఆవరణలోని న్యాయవాదులు చితకబాదారు. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆర్మ్స్ యాక్ట్ కేసులో శిక్ష పడడంతో న్యాయమూర్తిపై కోపం పెంచుకొని కరం సింగ్ కోర్టు హాల్లోనికి దాడికి దిగాడు. న్యాయమూర్తిపై దాడికి దిగటంతో జైలు అధికారులు నిందితుడిని అక్కడి నుండి తీసుకొని వెళ్లి ప్రయత్నం చేయడంతో న్యాయవాదులు అడ్డుకొని ఆందోళన చేశారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఎట్లా కొడుతున్నారు సార్? మా పిల్లలు ఆడ చచ్చిపోతారు సార్, మీరు కొట్టండి. మా పిల్ల అంతే తప్పుంటే మీరు చేయలేకపోతే.
కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కైతాలాపూర్ గ్రౌండ్లో గంజాయి అమ్ముతున్నారు అని పక్కా సమాచారంతో excise enforcement special task force CI Nagaraju నేతృత్వంలో తనిఖీలు నిర్వహించారు పోలీసులు. ఈ తనిఖీలో భాగంగా గంజాయి విక్రయిస్తున్న ఎండి సమీర్ కొల్లెటి, సాయి కుమార్ ఇద్దరు వ్యక్తులను ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 1.150 కేజీల గంజాయిని, 2 మొబైల్ ఫోన్లతో పాటు ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకొని బాలానగర్ ఎక్సైజ్ పోలీసులకు అప్పగించారు. దీనిపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అనుమానం ఉంది భయ్. ఒకసారి చూడు, ఓపెన్ చేయండి ఒకసారి. చేతులు ఓపెన్ చేయి, చేతులు ఓపెన్. దీంట్లో కూడా దీంట్లో ఉంది. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఒకసారి ఓపెన్ చేయి. ఇదేంది బ్యాగ్? ఇది కవర్ ఏంది? కవర్ ఓపెన్ ఎవరిదే కవర్? ఓపెన్ కవర్ చూడు చూడు.
ఏం లేదు సార్.
ఎందుకంటే ఏంటంటే ఇదిగోండి, ఇది గంజా. మొబైల్ ఫోన్స్ ఉన్నాయా మరి? ఫోన్స్ ఇక్కడ పెట్టు.
మేడ్చల్ పట్టణంలోని శ్రీ చైతన్య పాఠశాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. మృతి చెందిన అఖిల కుటుంబానికి న్యాయం చేయాలంటూ బీజేవైఎం, ఎస్ఎఫ్ఐ నాయకులు ధర్నాకు దిగారు. పాఠశాలలోకి చొరబడి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అఖిలది ఆత్మహత్య కాదు, శ్రీ చైతన్య హత్య అని ఎస్ఎఫ్ఐ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థిని కుటుంబానికి 5 కోట్లు నష్టపరిహారం చెల్లించాలని బీజేవైఎం డిమాండ్ చేసింది. జిల్లా విద్యాధికారి దిగిరావాలని నినాదాలు చేశారు. చర్యలు తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించింది బీజేవైఎం.
నా పేరు సంతోష్, ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. మేడ్చల్ మండల్లో శ్రీ చైతన్య పాఠశాలలో నిన్న 10వ తరగతి చదువుతున్న అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. ఫీజు కోసం ఫీజు కట్టలేదని చెప్పేసి ఈరోజు పాఠశాల యాజమాన్యం, ప్రిన్సిపల్ వీళ్ళందరూ కలిసి ఫీజు కట్టలేదని చెప్పేసి విద్యార్థుల దగ్గర లేపి మీ అమ్మ నాన్న ఫీజు కట్టట్లేదని చెప్పేసి ఇన్సల్ట్ గా ఫీల్ చేసి ఈరోజు హత్య చేసిన శ్రీ చైతన్య పాఠశాల. ఈరోజు ఇది హత్య, అమ్మాయి హత్య కాదు, ఈ రోజు శ్రీ చైతన్య హత్యగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలల్లో ఫీజు కట్టలేదని చెప్పేసి లక్షల్లో ఫీజులు పెంచేసి ఫీజు కట్టలేదని చెప్పి హత్య చేసేటట్టు ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. ఈరోజు ఫీజు కట్టలే హత్య చేసిన ఘనత ఈరోజు శ్రీ చైతన్యకే దక్కుతుందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. నిన్న మొన్న ఈ రోజు the creek international స్కూల్లో ఫీజు కోసం వేధించారు. ఆ ఘటన మరవక ముందే ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలల్లో ఫీజు కోసం వేధించి ఈరోజు అమ్మాయి ఆత్మహత్య చేసుకునే విధంగా టార్చర్ పెట్టిన యజమాన్యం వెంట అరెస్టు చేయాలి. అదేవిధంగా శ్రీ చైతన్య పాఠశాలల్లో లక్షల్లో ఫీజులు పెట్టి విద్యార్థుల ప్రాణాలు తీస్తున్న శ్రీ చైతన్య గుర్తింపు వెంటనే రద్దు చేయాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. శ్రీ చైతన్య పాఠశాల నుంచి శ్రీ చైతన్య పాఠశాల ముందు ధర్నా చేసి ఇప్పుడు ఎంఈఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం కోసం ఎస్ఎఫ్ఐ భారత విద్యా ఫెడరేషన్ వెళ్తా ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
తీసుకోవాలనేసి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడైనా సరే స్కూల్స్లో ఫీజు ఫీజు అనే విషయాన్ని స్టూడెంట్స్తో డైరెక్ట్గా డిస్కస్ చేయాల్సింది సిచ్యువేషన్స్ లేనే లేవు. అవి ఎప్పుడో ఓల్డెన్ టైంలో ఉండేటివి, కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో మాత్రం ఫీజు కోసం పిల్లల్ని అడగాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క పేరెంట్స్ దగ్గర మొబైల్స్ ఉంటాయి. ఎవ్రీ క్లాస్ది ఒక గ్రూప్ అనేది ఉంటుంది. సో గ్రూప్లోనే మెసేజెస్ చేస్తూ ఉంటారు. సో స్కూల్లో ఉన్నటువంటి ఎవరైతే ఫీజు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారో, ఫీజు కలెక్షన్ చేసే వాళ్ళు ఉంటారో, వాళ్ళు డైరెక్ట్గా పేరెంట్స్కి గ్రూప్లో మెసేజ్ చేయడం అట్లాంటివి మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మా అందరికీ కూడా పిల్లలు ఉన్నారు, అందరికీ తెలిసిన విషయమే. సో ఇట్లా డైరెక్ట్గా స్టూడెంట్స్ని 10th class అమ్మాయిని అందరి ముందర ఫీజు అడిగేసరికి తను చాలా ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి మా మేడ్చల్లో ఉన్నటువంటి శ్రీ చైతన్యనే కాకుండా ఇంకా వేరే ప్లేసెస్లలో కూడా ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్స్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, మెడికల్ కాలేజెస్లో కానివ్వండి, పిల్లలందరూ కూడా ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. కేవలం డబ్బుల కోసమే, కేవలం ఫీజెస్ కోసమే. ఎందుకంటే ఈ స్కూల్స్ అనేటి just for the business sake వీళ్ళు రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి పిల్లల చదువుతోని ఇంపార్టెన్స్ లేదు. ఎప్పటికప్పుడు వాళ్ళని ఒక ఒత్తిడికి గురి చేస్తూ ఉంటారు. So most time of the situations ఏం చేస్తారంటే ఈ స్కూల్స్ అన్ని కూడా స్టేట్ సిలబస్కి సంబంధించినవి. సో స్టూడెంట్స్ అందరినీ కూడా సిబిఎస్ఈ సిలబస్కి చేంజ్ కావాలి అనే ఒపీనియన్ కూడా వాళ్ళు డైవర్ట్ చేస్తూ ఉంటారు. పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అందరికీ టెన్షన్ పెడుతూ ఉంటారు.
ఫీజు కోసం మానసికంగా ఇబ్బంది గురి చేసిన సందర్భంలో అమ్మాయి చనిపోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మేడ్చల్ యొక్క శాఖ మీద సుమారు 3.5 కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఈయన IT ఇవాళ 80,000 రూపాయలు ఫీజు తీసుకుంటున్నట్టు ఇన్కమ్ ట్యాక్స్ లో ఎక్కడ చూపించడం లేదు. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఎంత ఫీజు తీసుకుంటున్నారు, వీళ్ళు ఎన్ని జీతాలు ఇస్తున్నారు, జీతాలు ఇచ్చేది 30,000, రాసేది 60,000, ప్లే గ్రౌండ్ లేకుండా, బాత్రూములు లేకుండా, సరైన వెలుతురు లేకుండా ఈ విద్యా సంస్థ నడిపిస్తున్నారు. కాబట్టి డిఈఓ గారు అన్ని చూస్తూ తాను లంచాలు తీసుకుంటూ ఈ సమస్యను వదిలిపెట్టడం జరిగింది.
కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మూసాపేట్ మెట్రో స్టేషన్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మమత అనే 17 ఏళ్ల యువతి మృతి చెందింది. గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో యువతి మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. దీనిపైన పలు అనుమానాలు ఉన్నాయని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపించారు. దీనిలో భాగంగా పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తన కూతురుకు ప్రమాదం జరిగి ఉంటే ప్రమాదం జరిగిన కొద్దిసేపటి తర్వాత తన కూతురు పనిచేసే ఆఫీస్కు సంబంధించిన యజమాని ఎలా అక్కడికి చేరుకున్నాడని, అదేవిధంగా తమకు ఎటువంటి సమాచారం అందకుండా గాంధీ ఆసుపత్రికి అమ్మాయి మృతదేహం తరలించడం పట్ల సందేహం ఉందని తెలిపారు. పోలీసులు సైతం తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మూసాపేట్ మెట్రో సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించి సీసీటీవీ వీడియోలను విడుదల చేశారు పోలీసులు. మమత బైక్పై వెళ్తుండగా లారీ ఢీకొనడంతోనే మృతి చెందిందని కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు.
మేము హాస్పిటల్కి వచ్చాము. హాస్పిటల్కి వచ్చి మేము వచ్చేలోనే ఆయన ఎవరైతే ఉన్నారో ఓనరు వచ్చి మా పాపకి ఆల్రెడీ యాక్సిడెంట్ అయింది, మామూలుగా మాకు ఇక్కడ తీసుకెళ్ళిపోమని చెప్పారు గాంధీకి. ఇది యాక్సిడెంట్, ఇందులో ఏం సంబంధం లేదని ఓనర్ వచ్చి ఆ టైంకి ఎలాగొచ్చాడో ఓనర్ మాకు తెలియదు. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది, అక్కడ జరిగిన తర్వాత ఆ స్పాట్కి ఓనర్ ఎలాగొచ్చాడో మాకు అర్థం అవ్వలేదు. 6 గంటలకి మా పాప ఇక్కడ నుంచి వచ్చేస్తుంది డ్యూటీ నుంచి. ఈ పాప 11:30 యాక్సిడెంట్ అయినప్పుడు ఓనర్ ఆ పక్కన ఎలాగెళ్ళాడు అని మాకు డౌట్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఫర్దర్గా ఉదయం నుంచి ఆయన మా గల్లీలో తిరుగుతున్నాడు ఆ ఓనర్ అన్నాడు. ఆయన ఏదో సానుభూతి చూపించి మా పాప చూసాడట రోడ్డు మీద, తీసుకెళ్ళి హాస్పిటల్ జాయిన్ చేసాడట. అయిన తర్వాత ఏమో డైరెక్టర్ మేము ఎవరు రాకుండా డైరెక్టర్ గాంధీకి షిఫ్ట్ చేశారు, ఆమెకి చనిపోయింది అనేసి, యాక్సిడెంట్ అనేసి. మా ఫర్దర్ డౌట్ ఏంటంటే ఆయన ఉదయం మా గల్లీకి వచ్చేసి ఆ పిల్లల దగ్గర సెక్యూరిటీ ఉన్న పని ఏముంది దానికి, ఎవరు ఈ ఫ్రెండ్స్కి ఎవరైతే మా చనిపోయిన పాప ఉన్నదో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి ఈయన వచ్చాడు ఏకం. ఈయన ఎందుకు వచ్చాడు అక్కడికి, ఈయనకి ఏం సంబంధం అక్కడ? అదొకటి విషయం. ఉదయం నుంచి ఆయన పిఎస్ దగ్గర ఉన్నాడు. మేము వచ్చిన ముందర కల్పేసి నైట్ కలిపేసి యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ అబ్బాయి అక్కడి నుంచి పరారైపోయాడు. ఈయన ఇక్కడికి వచ్చాడు, అక్కడికి హాస్పిటల్కి వచ్చాడు. వచ్చిన తర్వాత మన పెట్రోలింగ్ వెళ్ళారు అక్కడికి, అక్కడ చివరస్తకి వెళ్ళారు. ఇప్పుడు ఎవరైతే యాక్సిడెంట్ చేయాలో వాళ్ళ అన్నయ్య కలిసి అక్కడికి వెళ్ళాడు పిలిస్తే. ఈ పెట్రోలింగ్లో ఆ అన్నయ్య కూడా ఇక్కడికి ఎక్కించుకున్నారు ఆ అబ్బాయికి యాక్సిడెంట్ చేయనోడికి. అప్పుడు ఈ పర్సన్ ఎవరు ఉన్నారో సాయి అనే ఓనరు ఫోన్ చేశాడు ఆయనకి. చేసి నేను పిఎస్కి మీరు వచ్చాను, నేను చూసుకుంటా తక్కిందాలనేసి చెప్పాడు. పేరుతో సాహిత్యం చెప్పాడు. ఎవరు యాక్సిడెంట్ చేస్తే తెలియదు అన్నాడు. నేను రోడ్డు మీద చూసాను అన్నాడు. ఆడి పేరు ఎలా తెలుసు దీనికి? అది గెలిస్తే ప్రూఫ్ మేము చూపించాము. ఎవరైతే యాక్సిడెంట్ చేసిన అన్నయ్య ఉన్నాడో వాడే చెప్తున్నాడు, అన్న సతీష్ నువ్వు ఎలా చెప్తున్నావు, ఏదో సతీష్ సురేష్ మనకు తెలియదు అన్న కరెక్ట్ పేరు, నువ్వు ఆ పేరు పెట్టి ఎలా చెప్తున్నావు, నీకు ఎవడో తెలియదు కదా యాక్సిడెంట్ చేసినాడు, నీకు సంబంధం లేదు, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నువ్వు ఎలా చెప్పేసావు ఈ పేరు, పిఎస్ గారు నేను చూసుకుందామని చెప్పేసి పిఎస్ ఇచ్చి వాళ్ళు జాయిన్ అయిపోయారు. అది
అది యాక్సిడెంట్ కూడా కాదు సార్, యాక్సిడెంట్ కూడా కాదు. వాళ్ళందరి మీద ఉంది సార్. ఆ సార్ మీద పిల్లలకి తీయాలి, ఆ సార్కి కూడా తీయాలి సార్. అవి మేము చెబుతుంది పోలీసులు మాకు పట్టించుకోవడం లేదు. నా ఆడపిల్ల పోయింది, నాకు బాధ అనిపిస్తుంది. వాళ్ళకేం పోయింది సార్? మేము చిన్నప్పటి నుంచి తండ్రి లేకుండా నేను పువ్వులు అమ్ముకొని బతికినాను సార్. నా పిల్లకి నేను బతికించాను. బయటికి అన్నం తినేదానికి చెయ్యి కడుక్కొని ఫోన్ చేసి నువ్వు రా బయటకు అనేసి తీసుకొని వెళ్ళినారు సార్. తీరా మాకు అడిగితే పొద్దున్న అడిగితే అన్నారు మాకు సంబంధం లేదన్నారు. తర్వాత అడిగితే అంటారు డోర్ తీసి వెళ్ళిపోయింది అంటారు. నీ ఇంటికి నేను నమ్మకం మీద పంపించినప్పుడు డోర్ తీసి వెళ్ళి అక్కడ ఏదో జరిగిన తర్వాత మీరు నాకు ఫోన్ చేయకుండా సార్ నాకు ఫోన్ చేసి వాళ్ళు నాకు చెప్పడం ఏంటి సార్? హాస్పిటల్లో ముగ్గురు ఉండడం ఏంటి సార్? సార్తో సరిగ్గా వాళ్ళు ఉన్నారు సార్, ఆడపిల్లలు ఉన్నారు అక్కడ.
మరి అనుమానం ఏంటంటే ఈ అమ్మాయి గత 2-3 నెలల నుంచి ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. ఒక ముగ్గురు నలుగురు పిల్లలు కలిసి. అందులో మరి ఓనరు మీద అనుమానం వీళ్ళకు ఉన్నది. ఆ మైనర్లను చూడకుండా కూడా అమ్మాయిలను రాత్రిపూట తిప్పడము, వాళ్ళకు మరి మద్యము అలవాటు చేయడము, రకరకాలుగా వ్యసనాలకు అలవాటు చేసే విధంగా వీడియోలు కూడా చూపించడం జరిగింది ఇప్పటివరకు. కాబట్టి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా యజమాని పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ మృతురాలు 17 ఏళ్ళ అమ్మాయి, మైనర్ బాలికను ఉద్యోగం పెట్టుకోవడం కూడా తప్పే. మరి ఇలాంటి వ్యసనాలకు అలవాటు చేయడం మరింత తప్పు. కాబట్టి మరి యువతులను ఈ విధంగా మరి అలవాటు చేస్తే ఏ రకంగా ఈ సమాజం ఎట్టుపోతుందని ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఈరోజు మేము అందరం కలిసి మరి పోలీస్ స్టేషన్లో కూడా మాట్లాడడం జరిగింది.
కంపెనీ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళా ఓనరు మళ్ళా తీసుకెళ్ళడం జరిగింది అమ్మాయిని. మరి ఆ అమ్మాయి మరి చనిపోవడం జరిగింది. మరి ఏం జరిగింది అనేది ఇంతవరకు మిస్టరీగా ఉన్నది. మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి అసలు ఆ అమ్మాయిని మరి డ్యూటీ వర్క్ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళటం అనేది తప్పు. మరి గతంలో 2-3 రోజుల క్రితం వీడియోలు కూడా చూసినప్పుడు అతను ఈ అమ్మాయిలకి అనేక రకమైన అలవాట్లు చేసి లోబర్చుకుని అన్యాయం చేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని కఠినమైన మనం శిక్ష వేయించాలని చెప్పేసి మేమంతా కూడా మేము అడగటం జరిగింది, సీఏ గారికి చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తులు ఉండడంతో మరి ఇట్లాంటి పేద ప్రజల అమ్మాయిల్ని మరి లోబర్చుకుని ఇలాంటి పనులు చేయడం చాలా తప్పు.
పిల్లర్ నెంబర్ 878 దగ్గర యాక్సిడెంట్లో అమ్మాయి పై నుంచి లారీ వెళ్ళి నడుము ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటల్కు ఇమీడియట్గా షిఫ్ట్ చేయగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయింది. అందులో భాగంగా ఇన్ఫర్మేషన్తో నా 304A case register చేసి ఇన్వెస్టిగేషన్లో తెలిసిందేమనగా, సీసీ కెమెరాలు చూడగా సిమెంట్ లారీకి ఈ బైక్ తగిలి వెనక టైర్ కింద పడి ఆ టైరు ఈ లేడీ పిలియన్ రైడరు, ఈమె పేరు మమత, ఏజ్ 17 ఇయర్స్ ఉంటుంది. ఈమె అంజయ్య నగర్లో ఈ ప్యాకింగ్ ఫ్యాక్టరీలో పనిచేస్తుంది.
వికారాబాద్ జిల్లా కుల్కచెర్లలోని గిరిజన బాలుర వసతి గృహంలో దేవేందర్ అనే 10వ తరగతి విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. రాత్రి పడుకున్న విద్యార్థి తెల్లవారుజామున లేవకపోవడంతో వసతి గృహ సిబ్బంది పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే బాలుడు మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. వసతి గృహంలో ఏదో గొడవ జరిగి దేవేందర్ మృతి చెందాడని విద్యార్థి కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు. కాగా ఎలాంటి గొడవ జరగలేదని తోటి విద్యార్థులు చెబుతున్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.